ఓం నమో వెంకటేశాయ. Khammam పట్టణం ఖానాపురం హవేలీ యూపీహెచ్ కాలనీలో స్వయం వ్యక్తమైనటువంటి శ్రీ Abhaya Venkateswara Swamy. ఈ స్వామివారు మార్చి 20, 2004 సంవత్సరాన రాజ్యలక్ష్మణ స్వామివారి భక్తురాలు ఆమె గారు స్వప్నంలో సాక్షాత్కరించి ఇక్కడ స్వామి తను ఉన్నటువంటి ప్రదేశాన్ని తెలపగా ఆమె గారు ఉదయం వచ్చి చూస్తే స్వామివారు శాలగ్రామశిల మీద శంఖచక్ర నామాలతోటి అభయవరద హస్తాలతోటి ఆ భక్తురాలికి దర్శన భాగ్యం కలిగించడం జరిగింది. స్వామివారు ఇక్కడ విశేషం ఏంటంటే ఉత్తరముఖంగా ఉంటాడు స్వామి. అభయప్రదాతగా ఐశ్వర్యప్రదాతగా భక్తులు నిత్యం కూడా స్వామిని కొలుస్తూ ఉంటారు. ఇక్కడ మొదట ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి స్వామివారికి ముడుపు కట్టుకున్నట్లయితే వారు అనుకున్న కోరిక నెరవేరుతూనే భక్తుల యొక్క నమ్మకం. నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేసి స్వామికి మొక్కులు ముడుపులు చెల్లించుకుంటారు. ఇక్కడ స్వామివారికి ప్రతి శనివారం కూడా విశేష పూజలు, కళ్యాణోత్సవం, భక్తుల సహకారంతో ఆలయ కమిటీ వారి సహాయ సహకారాలతోటి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క దేవస్థానం కుర్తాలం పీఠ పాలిత స్వయంభూ శ్రీ అభయ Venkateswara Swamy దేవస్థానం. ఈ స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా ఉగాది రోజు నుంచి 5 రోజుల పాటు స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు పాంచాహ్నిక దీక్షతోటి శ్రీ వైఖానస ఆగమరీత్యా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారి కుంకుమ పూజలు, దసరా నవరాత్రుల్లో అమ్మవారి యొక్క కుంకుమ పూజా కార్యక్రమాలు, ధనుర్మాసంలో గోదాదేవి విశేష పూజా కార్యక్రమాలు స్వామివారి సన్నిధిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క స్వామివారిని చుట్టుపక్కల గ్రామాల నుంచి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు శనివారం రోజు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ స్వామివారికి భక్తుల యొక్క కొంగు బంగారంగా విలాసిల్లడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.